కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందట అన్నట్టుంది వ్యవహారం. ఎలక్షన్స్ అయిపోయి ఎన్ని రోజులు అయ్యింది? ఈ మధు యాష్కి అన్న ఎలక్షన్స్ టైంలో కనిపించిండు, మళ్ళీ ఎక్కడన్నా కనిపించిండా? అసలు ఆయన ప్రాపర్ ఎక్కడా? ఆయన పోటీ చేసింది ఎక్కడా? సరే, ఇక్కడ మెజారిటీ పీపుల్ బీసీ పీపుల్ ఉన్నారని చెప్పి వచ్చిండు, గెలిచిండా అంటే నీ బీసీ బిడ్డలే నేను దగ్గరకు తీయలేదు. ఇంకెందుకన్నా నువ్వు బీసీలు బీసీలు అని మాట్లాడుతున్నావు? ఇన్ని రోజుల్లో నువ్వు అంటే బాగానే ఉన్నావు కదా, మరి అడుగు తినే స్థాయిలో అయితే లేవు కదా. ఒక బీసీ బిడ్డ కన్నా నీ తరపున నువ్వు హెల్ప్ చేసినావా? ఎంతమందికి బీసీలకు హెల్ప్ చేసినావా అన్న నువ్వు? ముందు ఆ పని చేయండి. మీరు మీ బీసీ బిడ్డల్ని మంచిగా చూసుకుంటే ఆటోమేటిక్గా మీకు సపోర్ట్గా వాళ్ళు వస్తారు కదా. ఎంతసేపు మీరు వాళ్ళని వాడుకొని పైకి వద్దామని చూసుడేనా? ఇన్ని రోజులు ఆ చింతపండు నవీన్ రెండు పిచ్చి కుక్కలాగా బీసీలు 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 బీసీ నినాదం అని ఏమైందన్నా పార్టీ నుండి సస్పెండ్ అయి కూర్చున్నాడు. ఆ మాత్రం ఎమ్మెల్సీ కూడా మా రేవంత్ అన్న దయ వల్ల, రెడ్ల దయ వల్లనే ఆ మాత్రం ఆయన ఎమ్మెల్సీ అయ్యిండు. మీకేమన్నా పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉంటే ఆ రెడ్డి నాయకులతోటి మీరు మీరు మాట్లాడుకోండి కదా, కులాన్ని ఎందుకు వాడుకుంటున్నారు? రెడ్లు ఏమన్నారు మిమ్మల్ని? అంటే మీరు గెలవాలని మీ స్వలాభం కోసం రెడ్లను టార్గెట్ చేస్తున్నారా? అదే మేము మిమ్మల్ని టార్గెట్ చేసినాం అనుకోండి, అయినా మేమంతా మీ అంత చిల్లరగాళ్ళం కాదులేండి. ఒకవేళ మొన్న రెడ్లను వాడు చింతపండు నవీన్ అన్ని మాటలు అన్నాడు కదా, అట్లనే ఏ బీసీ కులంలో లేకపోతే ఎస్సీ కులంలో ఇంకెవరినైనా ఒక రెడ్డి బిడ్డ ఆ తిట్లు తిడితే ఎట్లుంటుండన్నా? తెలంగాణ మొత్తం అల్లా కల్లోలం అవుతుండే. మేమెంత హుందాగా సమాధానం చెప్పినాం. మీ వాడు చేసింది తప్పు, ఆ విషయం నీకు కూడా తెలుసు. నిజంగా నీకు వాడికి అంత దమ్ము ధైర్యం ఉంటే వాడెవడో కామెంట్ పెట్టిన రెడ్డి ఓడు వాడిని బయటకు లాగండి కదా, తీసుకొచ్చి నాలుగు తన్ని సారీ చెప్పించుకోండి. రెడ్లు అందరు తిట్టినా మిమ్మల్ని? రెడ్లు ఎవరేమన్నారు మిమ్మల్ని? ఇప్పుడు నీకు కూడా శత్రుత్వం ఎవరితోటి? రేవంత్ రెడ్డితో శత్రుత్వం. నువ్వు రేవంత్ అన్నతో మాట్లాడుకో కదా. పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాట కోసం అని చెప్పి రెడ్లందరినీ బలి చేస్తూ ఇట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మాట్లాడినాక కూడా రేవంత్ రెడ్డి వినట్లేదు, ఇది రెడ్ల పార్టీ, రెడ్ల కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ కాదు అని కనిపిస్తే పార్టీకి రాజీనామా చేసేయన్నా, నీ సభ్యత్వానికి రాజీనామా చేసి సొంతంగా మీరు పార్టీ పెట్టుకోండి. ఎవరైనా ఆపుతున్నారా మిమ్మల్ని? బీసీలకు రాజ్యాధికారం ఇవ్వకుండా ఎవ్వరూ లాక్కోవట్లేదన్నా. మీరే ఎలక్షన్ టైంలో ఎగబడతారు, ఎలక్షన్స్ అయిపోగానే కార్యకర్తల్ని పట్టించుకోరు, ఓటర్లతో పనే లేదు. అట్లా కాకుండా ఓన్లీ ఎలక్షన్స్ టైంలో కాకుండా మిగతా అన్ని సమయాల్లో ఓటర్లకు అందుబాటులో ఉండండి, వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకోండి. జనాభాని ఓట్ల లెక్కన కాకుండా మనుషుల్లాగా చూసి వాళ్ళల్లో కలిసిపోండి. ఏమో ఎవరికి తెలుసు, నెక్స్ట్ సీఎం మీరే కావచ్చు. అంతేగాని అనవసరంగా రెడ్లు రెడ్లని మా మీద పడి చావకండి. అనవసరంగా మీ ఉనికిని మీరే కోల్పోతున్నారు. మీకు అర్థమవుతుందో లేదో. ఆల్రెడీ చింతపండు నవీన్ని, అదే తీన్మార్ మల్లన్నని బీసీ జనాలే మొహం మీద తువ్వని ఉంచుతున్నారు. ఆ వాడి మాటలు, వాడి స్పీచ్లు, వాడి ఎక్స్ట్రాలు చూసి ఆ ఖాతాలో మీరు చేరకండి. ఇప్పుడు ఈ మాత్రం కూడా మీకు చెప్పొద్దు అనుకున్నా, మీకు స్పందించడే దండగా అని తెలుసు.
కానీ ఏమాత్రం స్పందించకపోతే మొన్న తీన్మార్ మల్లన్న, తర్వాత అంజయ్య యాదవ్, ఇవాళ మధు యాష్కి, ఇట్లా ఒకరికొకరు పుట్టుకొస్తా ఉన్నారు. ఇవాళ మీరు, రేపు ఇంకొకరు రెచ్చిపోకుండా ఉంటారని చిన్న వార్నింగ్ అంతే. ఇకనన్నా నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి అన్న. మీ నోరుతో అనొద్దు, మా నోరుతో పడొద్దు. ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉంటే అందరికీ మంచిది. మంచిదన్న, ఉంటాను. Thank you.